నమస్తే, MTV Telugu digital media. ఏపీలో అన్ని రాజకీయ పార్టీలు పొత్తులు, వ్యూహాలు దాదాపుగా ఒక కొలిక్కొచ్చాయి. ఇప్పుడు ప్రజలను ఆకర్షించే విధంగా ఓటర్లకు ఎలాంటి గేలం వేయాలి, 2024 ఎన్నికల్లో అధికారాన్ని మళ్ళీ ఎలా చేజిక్కించుకోవాలి అని అటు తెలుగుదేశం, జనసేన, బీజేపీ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కూడా ప్రజాదరణ పొందడానికి వారి వారి వ్యూహాలు రూపొందించుకుంటూ మేనిఫెస్టోని యాక్చువల్గా నిన్న సిద్ధం సభలో మేనిఫెస్టో ప్రకటిస్తారని చెప్పి ప్రచారం జరిగింది వైఎస్ఆర్సీపీ. మరి సిద్ధం సభలో ఎక్కడ కూడా మేనిఫెస్టో అధికారికంగా ప్రకటించలేదు. కాకపోతే నవరత్నాల్లో కొన్ని 8 పథకాలని కొనసాగిస్తామని మాత్రం స్పష్టంగా చెప్పారు ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా రేపు 12వ తేదీన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ వ్యవస్థాపక దినోత్సవం రేపు. మరి ఈ నేపథ్యంలో రేపు వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో విడుదల చేయడానికి వైసీపీ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టుగా కూడా మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో రేపు మేనిఫెస్టో ప్రకటిస్తారా లేదు అనుకుంటే ఈ నెల 17న చిలకలూరిపేటలో టీడీపీ, జనసేన, బీజేపీ, ఇప్పుడు పొత్తు కుదిరింది కాబట్టి బీజేపీతో మూడు పార్టీలు కలిసి ఉమ్మడి మేనిఫెస్టో ఈ నెల 17 చిలకలూరిపేట భారీ బహిరంగ సభలో ప్రకటించడానికి ఈ మూడు పార్టీల అధినేతలు నిర్ణయం తీసుకున్నారు. మరి 17 తర్వాత వైసీపీ మేనిఫెస్టో విడుదల చేస్తారా, మరి టీడీపీ మేనిఫెస్టో, ఉమ్మడి కూటమి మేనిఫెస్టో ఏ విధంగా ఉంది, ప్రజలకు ఎలాంటి హామీలు ఇచ్చారు, అవన్నీ ఒకసారి చెక్ చేసుకుని ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో విడుదల చేస్తుందా లేదు అనుకుంటే రేపు వ్యవస్థాపక దినోత్సవం కాబట్టి రేపే మేనిఫెస్టో విడుదల చేస్తారనేది ఇంకా క్లారిటీ రావాలి. ఏదేమైనా ఇప్పుడు ప్రస్తుతం అన్ని రాజకీయ పార్టీలు మేనిఫెస్టో మీద ఉన్నారు. ఎవరు ఏ విధంగా ప్రజలకు దగ్గర అవ్వాలి, ప్రజలకి అనేక హామీలు వర్షం కురిపించాలి, అమలు చేస్తారా, అమలు చేయరా, అమలు అవుతాయా లేదా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సహకరిస్తుందా లేదా అనేది సెకండరీ. అధికారమే పరమావధిగా భావించే రాజకీయ పార్టీలు ఇప్పుడు అధికారం కోసం అరులు చాస్తూ ప్రజలకు కావాల్సిన హామీలు ఇచ్చి ఏదో రకంగా అధికారంలో రావాలనేది రాజకీయ పార్టీల అంచనా. మరి ప్రజలందరూ హామీలకి కట్టుబడి ఉంటారా, లేదంటే చెప్పిన హామీలు అమలు చేసిన పార్టీలకి ప్రజలు పట్టం కడతారా అనేది చూడాలి. మరి ఏదేమైనా రేపు వైస్సార్సీపీ మేనిఫెస్టో రేపు విడుదల చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు జరుగుతున్నాయి అంటున్నారు. బహుశా వైస్సార్సీపీ వ్యవస్థాపక దినోత్సవం రేపు కాబట్టి ఒకవేళ రేపు ఏమన్నా ఖచ్చితంగా మేనిఫెస్టో విడుదల చేస్తారని అనుకుంటున్నారు. ఒకవేళ రేపు కాని పక్షంలో ఇంకా ఈ నెల 17 తర్వాత మాత్రమే వైస్సార్సీపీ మేనిఫెస్టో విడుదల చేయడానికి ఏర్పాట్లు చేసుకోవచ్చు. మరి రేపైతే జరుగుతుంది అనుకుంటున్నారు. మరి ప్రస్తుతానికి జరుగుతుందా లేదనేది పార్టీలో కొంతమంది నాయకులు ఆల్రెడీ రేపు మేనిఫెస్టో విడుదల చేయడం జరుగుతుందని చెప్పి వైసీపీలో నాయకులు చెప్తున్నారు. 17వ తారీఖు మేనిఫెస్టో ఎలా ఉండబోతుంది? ఒకవేళ రేపు వైస్సార్సీపీ మేనిఫెస్టో ఇస్తే 17వ తారీఖు ఉమ్మడి కూటమి అధినేతలు మళ్ళీ మార్పులు చేర్పులు చేసుకుని మళ్ళీ కొత్త రకంగా మళ్ళీ ప్రజల్లో ఒక కొత్త ఆలోచనలు రేకెత్తించే విధంగా మేనిఫెస్టో రూపొందించే అవకాశం లేకపోలేదు. మరి వైస్సార్సీపీ ఆ విధంగా ఉమ్మడి కూటమి అధినేతలకు అవకాశం ఇస్తారా, లేదంటే 17 తర్వాత వైస్సార్సీపీ మేనిఫెస్టో ఉమ్మడి కూటమి మేనిఫెస్టోని కూడా గమనించిన తర్వాతే వైస్సార్సీపీ మేనిఫెస్టో విడుదల చేస్తుందా అనేది చూడాలి. ఇప్పటికైతే రేపు అనేది ఇప్పటి వరకు ఉన్న మన సమాచారం. మరి సాయంత్రానికి రేపుగా మేనిఫెస్టో విడుదల ఉంటుందా, లేదంటే 17 తర్వాత ఉంటుందా అనేది వేచి చూద్దాం. మరి.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.